ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామ దళితవాడలోని గురువారం కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో రైతు సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి మన్నవ నాగమల్లేశ్వరరావు అధ్యక్షత వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి కంచుమాటి అజయ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జెట్టి బాలరాజు, సిఐటియు నాయకులు మంచికలపూడి భాగ్యరాజు, రైతు సంఘం జిల్లా నాయకులు యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, స్థానిక భూ పోరాట కమిటీ నాయకురాలు దాసరి విజయలక్ష్మి, కుంపటి పుల్లయ్య, గుంటూరు చినసుబ్బయ్య, బుల్లా విజయ్ కుమార్, B Suryaprakashrao, Konduru Yakobu, K Rayappa, K Sanjay Kumar, K Satish Kumar రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వాళ్ళంతా వెనకబట్టారు రైతులు. ఇప్పుడు తీసుకున్న భూమిని మీరు ఉపయోగంలో పెట్టండి, ఉపయోగంలో పెట్టి మా భూమి జోలికి రండి, అప్పుడే మేము తీసుకోగలుగుతామని చెప్పి వాళ్ళంతా ఎదురు తిరిగిన తర్వాత ఇప్పుడు ఆగారు ప్రస్తుతానికి. మరి వేల ఖరీదు చేసే భూము, లక్షలు ఖరీదు చేసే భూముల్ని సంవత్సరాల తరబడి మేము పరిశ్రమలకు కావాలి అని చెప్పి తీసుకొని ఊరినే నిర్వీర్యంగా ఉంచుతున్నారు. దాంట్లో ఉత్పత్తి ఆగిపోయిందా? రైతు ఆదాయం తగ్గిపోయిందా? రాష్ట్ర ఆదాయం తగ్గిపోయిందా? దాంట్లో ఉత్పత్తి ఏం లేదు కదా, నిర్వీర్యంగా ఎందుకు ఉంచావు? ఇదేం తెలియజేస్తుందంటే కొన్ని సంవత్సరాలు ఇలాగే నిల్వ ఉంచి ఎవరికి వాళ్ళు కార్పొరేట్లు కబ్జా కబ్జా చేసేసుకుంటారు, వాళ్ళు సొంతం చేసేసుకుంటారు. ఇది ఎవరికి లాభం? అందుకని మనమంతా చేయగలిగింది ఏంటంటే ఐక్యత. ఐక్యత అనేటటువంటిది ముఖ్యం. ఐక్యతగా మనం అంతా ఈ రైతు వర్గంగా ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఒక ఐక్యతతోటి ఈ సమస్యను పరిష్కరించుకోగలగాలి. ఆ రకంగానే మనం దీన్ని పరిష్కారం చూపగలుగుతాం. దీనికి చేతు మన చేతుల్లో మన భూమి మన చేతుల్లో ఉండాలి అంటే ఈ రకమైనటువంటి పోరాటం జరగాల్సిందే. జరగకపోతే ఈ భూమి కూడా మన చేతుల్లో ఉంటుందా ఉంటుందని నమ్మకం లేదు. అది మన శక్తి ఏంటో ప్రభుత్వానికి తెలవాలి అంటే పిలిపించినప్పుడు మీరందరూ కూడా కదలాల్సినటువంటి అవసరం ఉందమ్మా. అది.
మీరు కలిశారు కానీ మూడు సంవత్సరాల నుంచి ఓసీలు బాగా దీని మీద పోరాటం చేస్తున్నాము. కానీ మీరందరూ ఇప్పుడు ఎనభై మంది పేర్లు ఉన్నారు ఇక్కడ. ఎనభై మంది కూడా రోడ్డుకు వస్తే గవర్నమెంట్ కూడా దిగి వాళ్ళ సమస్యలు ఏంటని మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఎంఆర్ఓ ఆఫీస్కి నాలుగు సార్లు వెళ్ళాము. ఎంఆర్ఓ గారు చెప్పేదంటే రీసర్వే చేస్తామండి, రీసర్వే చేసేప్పుడు చూద్దామని అన్నారు. అట్లాగే కాదని చెప్పి కలెక్టర్ దగ్గరికి పోయాం. కలెక్టర్ గారి దగ్గరికి రెండు సార్లు తిరిగాము. రెండు సార్లు తిరిగితే మేడం గారు పోయిన మేడం గారు అలాగే చెప్పింది, ఈ మేడం గారు కూడా దగ్గరికి పిలిచి ఎవరైతే ఆఫీసర్లు ఉండారో ఆఫీసర్లను పిలిచి ఎవరి కాళ్ళు సమస్య మాట్లాడింది, ఈ లంక భూముల సమస్య ఏంటి అని అడిగింది. వాళ్ళు జనవరి నెలలో రీసర్వే చేస్తామండి, రీసర్వే చేసి ఎవరైతే చేస్తున్నారో ఆ భూముల్లో ఉంటే వాళ్ళకి పట్టాలు ఇస్తామని వాగ్దానం చేశారు. కానీ సోదరులారా, మనం వాళ్ళు చెప్పంగానే మాట అయిద్దనేది కాదు, మనం కూడా అందరము ఐకమత్యతో ఉండి మనం పట్టాలు, వ్యక్తిగత పట్టాలు ఇవ్వమని, అలాగే పాస్బుక్లు కొన్ని ఆన్లైన్లో ఎక్కువ ఉన్నాయి, కొన్ని అంటే మొత్తం ఎనభైలో కనీసం పదిహేను ఇరవై ఆన్లైన్లో ఎక్కువ ఉంటాయి, కానీ కొన్ని ఎక్కలేదు. వాటికి మనం ఆన్లైన్లో ఎక్కించాలి, వ్యక్తిగత పట్టాలు ఇవ్వాలి. కానీ మా సస్యశ్యామలుగా ఉండే భూమికి మాకు పట్టాలు ఇవ్వాలని మనందరం ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని మీ తరపున కోరుతున్నాను.
పక్కన పెట్టుకొని ఏదో వాళ్ళు చెబుతున్నారు కదా విందామని చెప్పేసి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎందుకని చెప్పేసి అంటే నేను పోయినసారి కూడా వచ్చాను, ఈ ఊరితో నాకు మంచి పరిచయం కూడా ఉంది, వస్తూ ఉంటాను వెళ్తూ ఉంటాను. వచ్చే క్రమంలో నిరంతరాయంగా రెండు మూడు సార్లు బుల్లిబాబు ఒకటే వచ్చాడు. మీ ఊళ్ళు మొత్తం కూర్చోబడి ఇవన్నీ వచ్చాయి సచ్చాయా అనేది మాట్లాడుతూ ఉన్నారు, ఈ ఊరు రావట్లేదని చెప్పేసి మాట్లాడారు. మీకు గుర్తుందో లేదో రెండు వేల పదకొండు పన్నెండులో పరిమి వేరే తీసుకొని కౌలు రైతులకు సంబంధించి మనం రాసాం. అయ్యా ఈరోజు రాష్ట్రంలో కౌలు రైతులు ఎక్కువైపోయారు, కౌలు రైతులకు సంబంధించి భూమి మీద ఆధారపడి వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ రైతులు మాత్రం దాని మీద లోన్ తెచ్చుకుంటూ ఉన్నారు, మన కౌలు రైతులుగా పండించిన పంట గిట్టుబాటు ఉండలేదు, గబాలు ఏమైనా వరదొత్తేనో ఉప్పెనొత్తేనో కొట్టుకుపోతే కనీసం మనకు నష్టపరిహారం కూడా ఇవ్వట్లేదు, కాబట్టి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలా, వాళ్ళ నష్టం భర్తీ చేయాలా, బ్యాంకుల్లో లోన్ ఇవ్వాలని చెప్పేసి రాసాం. ఆ రోజు కూడా చాలా మంది వెనకడుగు వేసారు, ఇవన్నీ వచ్చేసి వచ్చాయని చెప్పేసి. రాసిన తర్వాత దాదాపు మూడు సంవత్సరాల పాటు కౌలు రైతులకి బ్యాంకుల నుండి రుణాలు ఇచ్చారు, పంట నష్టపోతే నష్టం ఇచ్చారు. మరి ఆ రోజు మనం అనుకున్నాం ఇది వచ్చిందని చెప్పేసి, ఈరోజు వెనకడుగు వేసింది మళ్ళీ అది బ్యాంక్ యజమానిది అంటే యజమానిది పట్టా పాస్ పుస్తకం కావాలని చెప్పేసి లేని పని మొత్తం పెట్టి వాటిని వెనకడుగు వేయించే ప్రయత్నం చేశారు. అట్లాగే మనకు అంతకుముందు ఇసుక క్వారీ ఉంది, ఏర్లపాలెం ఇసుక క్వారీ ఉంది, గొడవరు ఇసుక క్వారీ ఉంది, ఉందా లేదా? రెండు వేల పద్నాలుగులో ఇసుక క్వారీలు మొత్తం కూడా ప్రొక్లైన్ కూడా వచ్చినాయి, మనుషులు పెట్టి పోసేది తీసేసేసారు. ఈరోజు మాకు పనులు లేవు, ఇసుక క్వారీలతో మేము పని సాగుతూ ఉంది, మీరు ప్రొక్లైన్ తీసుకొచ్చి ఇక్కడ పోస్తే ఎట్లా అని చెప్పేసి ఏర్లపాలెం ముఠా వాళ్ళని గొడవరు ముఠా వాళ్ళని పెట్టుకొని గొడవ చేసి ఎంఆర్ఎఫ్ దగ్గర ధర్నా పెట్టాం.
రైతు సంఘం మండల కమిటీని ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ నెల ఇరవై తారీఖు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల మహాసభ దుగ్గిరాల జరగబోతోంది. మీ ఆన్లైన్ సంబంధించిన అన్ని కూడా అసైన్మెంట్కి సంబంధించిన కూడా రేపు ఒక పరిష్కారానికి అక్కడ ఒక తీర్మానం చేయబోతున్నాం. మీరందరూ కూడా కొంతమంది ఇరవై రెండవ తారీఖు దుగ్గిరాల వస్తే అక్కడ మహాసభ జరుగుతుంది. దాంట్లో తీర్మానం చేసి ప్రవేశపెడతాం.
అంటే ఇవన్నీ మన చట్టాలు ఇస్తే ఆయనకి జీవితాంతం పెన్షన్ వస్తుంది. ఒక ఎమ్మెల్యే గెలిస్తే ఆయనకి జీవితాంతం పెన్షన్ వస్తుంది. ఒక ఎమ్మెల్యే రెండు సార్లు గెలిస్తే రెండు పెన్షన్లు వస్తుంది అతనికి. మరి ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళ జీతాలు పెంచుకోవడానికి అసెంబ్లీలో సమావేశాలు వేసుకొని మూజువాణిలో కూడా దాన్ని ఆమోదించిపోయినా కూడా దానికి బలం లేకపోయినా కూడా వాళ్ళే లక్షల రూపాయలు ఈరోజు వేతనాలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఒక ఎమ్మెల్యే వెళ్తుంటే వాళ్ళకి మూడు వేల రూపాయలు రోజుకి పాకెట్ మనీ, పెట్రోలు, వాళ్ళ సెల్ ఫోన్లు, వాళ్ళ కరెంట్ బిల్లు ఇవన్నీ కూడా ఎవరు కడుతున్నారు? మనమే కడుతున్నాం, ఎక్కడే కాదు. మనమే మన నుంచి వసూలు చేసినటువంటి మనం ఒక్క రూపాయి ఖర్చు పెడితే దాంట్లో నుంచి అరవై పైసలు నలభై పైసల రూపాయలు పన్ను రూపంలో వెళ్తుంది, మిగతాది ట్యాక్స్ రూపంలో వెళ్తుంది. మరి.
దుగ్గిరాల గ్రామంలోని రైతులతో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు గురువారం సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా ప్రభుత్వం పంటలను కొనుగోలు చేసి రైతులకు గోతాలు పంపిణీ విధానాన్ని వాహనాల ద్వారా మిల్లర్స్కు పంపించే బాధ్యత చేయాలన్నారు. అదేవిధంగా అమ్ముకున్న రైతులకు వారి ఖాతాలో నగదు జమ చేయాలని కోరారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు జెట్టి బాలరాజు, రైతు సంఘం మండల అధ్యక్షులు నడకుదురు యోగేశ్వరరావు, కార్యదర్శి యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, వాసిరెడ్డి సుధాకర్, నడకుదురు శ్రీనివాసరావు, నడకుదురు కృష్ణమూర్తి, తాడిబోయిన అన్నపూర్ణమ్మ, శేషయ్య తదితరులు పాల్గొన్నారు. దేశ భద్రతను కాపాడడం ప్రతి పౌరుడి బాధ్యత అని, మనమంతా శాంతియుతంగా ముందుకు సాగాలని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడు షేక్ సుభానీ పిలుపునిచ్చారు. గురువారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ హుస్సేన్ సాహెబ్, మహబూబ్ జిలానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
భద్రతను కాపాడటం ప్రతి పౌరుడి బాధ్యత. మనమంతా జాగ్రత్తగా శాంతియుతంగా ముందుకు సాగాలి. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన భారీ పేలుళ్ల ఘటనపై ఆవేదన వ్యక్తం చేస్తున్నాం మేమంతా. పేలుళ్ల ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ దుర్ఘటనలో సామాన్య ప్రజలు పన్నెండు మంది మృతి చెందగా ఇరవై నాలుగు మంది గాయపడటం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాం. ఢిల్లీ ఎర్రకోట ప్రాంతం దేశ గౌరవానికి ప్రతీక. అటువంటి ప్రదేశంలో పేలుళ్లు జరగటం దురదృష్టకరం. పేలుళ్లలో మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాం. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపి అసలు కారణాలను వెలికి తీయాలి. దుశ్చర్యలకు కారకులైన దుండగులను, వారి భాగస్వాములను, వారి వెనుక ఉన్న అసలైన కుట్రదారులపై కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రమే ఇలాంటి ఘటనలు అరికట్టవచ్చు. మైనార్టీ సమాజం తరపున శాంతి, ఐక్యత, సహనం అనే విలువలను కాపాడాలి. ఇలాంటి దుర్ఘటనలు మన సమాజంలో శాంతి, భద్రత వాతావరణాన్ని భంగం కలిగిస్తాయి. మత, వర్ణ భేదాలకు అతీతంగా మనమందరం ఒకటిగా ఉండాలి. శాంతి, ఐక్యతే మన బలం. ఉదార దృక్పథంతో మృతుల కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి ఘటనలకు పాల్పడేందుకు ముష్కరులు మరోసారి సావాసం చేయకుండా కేంద్ర ప్రభుత్వం తగిన విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేమంతా కోరుతున్నాం.